చూడండి మిత్రులారా, ఈ రోజున మన దగ్గరికి రాజు అనే ఒక మహానుభావుడు వచ్చాడు డ్రైవింగ్. చూడండి, మూడే రోజునే ఎలా తోలుతున్నాడు చూడండి, చక్కగా కుర్రోడు. చూడండి ఎలాగా ఒక చేత్తోనే జాగ్రత్త కూడా చేయొచ్చు. ఇలా మనం తోలుకోవాలి మిత్రులారా. మార్జిన్ కరెక్ట్గా తెలిస్తేనే బండి తోలటానికి ధైర్యం వస్తుందని అంటున్నాడు ఆయన. ఎలా ఉంది నాన్న? చెప్పు నీకు.
చాలా బాగుంది సార్.
ఆ?
డ్రైవింగ్ క్లాసులు చాలా బాగున్నాయి, అర్థవంతంగా ఉంది, మంచిగా అర్థం అవుతుంది.
ఓకే, క్లచ్ నొక్కు. ఆ బండి ఉందని భయపడే పని లేదు. చూడు, బండి అడ్డం వచ్చింది సడన్గా, భయపడే పని లేదు. సెకండ్ గేర్, ఆ గేర్ పని చేయదు. చూడు, ఇలా కూడా ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కూడా మనం జాగ్రత్తగా వహించాలి. ఓకే, సెకండ్ వేసుకోండి అన్న. ఓకే, ఎలా ఫీల్ అవుతున్నావు రాజు మూడో రోజు నువ్వు?
చాలా బాగుంది సార్.
ఆ?
చాలా
ఫస్ట్ రోజు నువ్వు ఏమన్నావు? అదేంటండి నన్ను స్టీరింగ్లో కూర్చోబెడుతున్నారు అన్నావు నువ్వు.
అవునవును.
అన్నావా లేదా?
అవును.
అసలు నాకేం తెలియదు అన్నాను.
అవును సార్.
నేనేమన్నాను? 3-4 రోజులు నా మాట విన్నానా అన్నాను.
Okay sir.
ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా బాగుంది సార్. ఇప్పుడు డ్రైవింగ్ అనేది క్లాసులు చాలా బాగుంది, అర్థవంతంగా అది మనకు అర్థమయ్యే తీరిన బాగుంది సార్.
క్లచ్ మూమెంట్ చూడండి నన్ను ఎలా జాగ్రత్తగా పని. ఓకే, thank you మిత్రులారా.